ఈరోజు బంగాళదుంపల కూర వండుకుంటున్నాను. బంగాళదుంపల కూర వండుకుని పొలం వెళ్ళిపోతాను క్యారేజీ పెట్టుకుని. ఈరోజు బాడవలోకి వెళ్తున్నామండి. వరి చేనుకి మొక్కజొన్న చేనుకి మందు అయితే కొడదామని బాడవలోకి వెళ్తున్నాం.
ఊరి నుంచి వచ్చిన తర్వాత ఆదిత్య అని హోంవర్క్ రాసుకోరంటే వాడు వచ్చేసి సెల్ ఫోన్ తీసుకుని మంచం మీద పడిపోయాడు. యాస్మిని మటుకు నిజంగా చదువులు తెల్లే వత్తంతోటే ఊరి నుంచి వత్తంతోటే బట్టలు తీసేసేసి హోంవర్క్ మీద పడిపోయింది. సత్యవతి వచ్చేసి ఈ వారం రోజులు బట్టి పెండింగ్లో ఉన్న బట్టలు మొత్తం ఉతికేస్తుంది. ఏ ఏం తీసుకుంటున్నావు?
ఓరయ్యా,
ఎరా
చల్లాది.
ఏ ఏమైంది?
ఎంటర్పాటి లాలిస్ మా తెలుసు కదా నీకు, చనిపోయాడు పండగ ముందు.
ఏమైంది?
రేపు లేదు ఎల్లుండి కారం బుధవారం.
ఆహా, అలాగే అలాగే అలాగే
అలాగలగాని చెయ్యి.
అలాగేరా బాబు, వస్తామని చెప్తున్నాగా. అయ్యి నుంచి ఒకసారి
దుప్పుకుంటా ఉంటున్నారు వాళ్ళు.
అలాగే
రైపేట నుంచి వచ్చేసారు. దుప్పుకుంటా అంటే కౌలూరు దాటకుండా.
అలాగే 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 డాడీ వస్తాంగా. ఆ తీయదే పడిపోయేలాగా ఉంది ఇది మొత్తం మూడు వందల యాభై రూపాయలు. ఎరా ఏం తింటున్నారు నువ్వు?
తినొచ్చు.
ఏంటి గవలా? నువ్వు నెల దాకా పత్యం చేయాలి, అర్థమైందా? అరిసెలు గిరిసెలు అని తినకో. సూప్ అక్కడ పెట్టి సత్యవతి.
నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను లేదు.
ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నువ్వు తినకూడదు, అర్థమైందా? పత్యం చేయాల. సూపు అంతమాన ఆలయాలను అడిగే కన్నా తెచ్చేసుకుంటామే బెటర్ అని మొత్తం మూడు వందల యాభై అయింది సూప్కి. ఇక్కడ నుంచి అప్పుడు అలాగ బయటికి అలాగే ఎత్తే నీళ్ళు లేనప్పుడు అలా వేసుకుంటే సరిపోద్ది. బయటికి కూడా అయిందా కూర? ఆకలేసేస్తుంది బాబు. అసలు ఈ వారం రోజులు నువ్వు లేవు, ఆయమానంగా అన్నమే లేదు అసలు. నేను పొద్దుంతమాన పొలం నుండి రాత్రి ఇంటికి వచ్చి వండుకున్నా సరే ఏం వండుకుంటాం, ఏం తింటాం? మగోడు వండింది ఏం బాగుంటుంది చెప్పు.
మగోడు వండింది ఏం బాగుంటుంది కూర అయినా. చికెన్ అర కేజీ నూట ఇరవై రూపాయలు. రేపు పొద్దున్న ముంతలో కూడా సరిపోద్దిగా.
సరిపోద్ది.
చిత్రమ్మా
చికెన్ రా మరి ఆదిత్య నువ్వు తినకూడదు.
నువ్వు తినకూడదు.
మళ్ళీ టమాటాలు తెప్పించావేంటి? సరే.
అమ్మమ్మ నాకు ఏం కూర?
పిల్లడికి ఇడ్లీ పట్టుకు వెళ్ళి.
పని గురించి అడగగా చేయమన్నారా?
పొద్దున్నే వెళ్తాను, చీకటి వెళ్ళిపోతారు.
పొద్దున ఎవరు?
చిన్నగూడెం, సంగాయిగూడెం.
ఇక్కడ ఈ తోటలో పని ఉంది అంద మొన్న ఇంకేం బాబు అడుగు.
ఏం పని ఉంటే వెళ్తాను.
నిన్న కాక మొన్న వచ్చి అప్పుడు మీ ఆవిడైతే పనిలోకి వద్దాను కానీ ఇంటికి వచ్చింది. లేదు బాప ఊరు వెళ్ళింది ఇంకా రాలేదన్నాను. ఆయాల శనివారం రోజునే. ఇదిగో నేను వెళ్ళి సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని ఆదిత్యకి ఇడ్లీ పట్టుకొస్తాను. మంచినీళ్ళు ఇడ్లీ పట్టుకొచ్చిన తర్వాత ఇదిగో నూనె డబ్బా అయిపోయింది. ఇది బయట పెట్టేది. నేను రాత్రి ఇప్పుడు కూర వండినప్పుడు పొద్దుకుంటే ఇందులో పోసేసాను. ఇక ఇదే ఉంది ఇక నూనె. అందుకనే నేను మళ్ళీ పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నూనె అయిపోయిందంటే తెచ్చేవాళ్ళు ఎవరు ఉండరు.
అలాగే.
అందుకే ఇప్పుడు మంచినీళ్ళు తెచ్చిన తర్వాత వెళ్ళి నూనె డబ్బా తెచ్చేస్తాను. అన్నాడు. నీ సెలకి బ్యాలెన్స్ చేశాను చూడు, మీ వాళ్ళతో మాట్లాడుకోవాలి అంటున్నావు కదా, ఎనభై నాలుగు రోజులకి వేసాను చూసుకో. ఎనిమిది వందల యాభై యాభై తొమ్మిది రూపాయలు అయితే ఎనభై నాలుగు రోజులకి, రోజుకి వచ్చేసి two G B data, unlimited calls, రోజుకి వంద మెసేజ్లు.
నాన్న, డాక్టర్ గారు ఇది రాసుకోమన్నారు.
ఏది కాల్కా?
మిక్స్.
రాసుకో. ఒరే అది ఇదిగో నీకు ఇడ్లీ, ఇదిగో ఇదిగో అక్క నువ్వు తినండి. ఈ ఇరవై రూపాయలు ఇడ్లీ నువ్వు తినలేవు, అక్క నువ్వు కలిపి తినండి. లేదు నువ్వు తినగలిగితే తినే, ఎందుకంటే నువ్వు పత్తిమే చేయాలి, కూర తినలేవు, తినకూడదు కాబట్టి నీకు తినగలిగితే తినేయి, తినలేకపోతే అక్కకి. అర్థమైందా? నీకు చికెన్ ఉందిరా యాస్మిన్, నువ్వేం కంగారు పడక్కర్లే.
నాన్న, నేను హోంవర్క్ మొత్తం రాసేసాను.
రాసేసే ఇందాక చూశానుగా. అమ్మలాగా హోంవర్క్ మొత్తం రాసేస్తాను, ఏది వదిలిపెట్ట.
హాయ్, ఈరోజు మా అమ్మ నైట్ చికెన్ కర్రీ వండింది.
అలాగే చెప్తూ అలవాటు చేసుకురా యాస్మిని. అంత తెలివితేటలో యాస్మిని. ఇంత ఇగో నేను వెళ్ళి కనుక్కున్నారే వచ్చేటప్పుడు దారంట, ఆ దారిలో కొట్టుకడాకి పదిహేను కేజీలు ఓ రాగరాదితే ఒకసారి పదిహేను కేజీలు నూనె డబ్బా వచ్చేసి ఇరవై నాలుగు యాభై అంట.
అంతే.
అయితే మొన్న ఒక వారం రోజుల క్రితం తెచ్చ తెచ్చిన వాళ్ళు చెప్తున్నారు ఇరవై నాలుగు వందలు అన్నారు, మళ్ళీ వారం రోజుల్లోనే యాభై రూపాయలు పెరిగింది అంటున్నారు. ఇక ఎంతైనా తప్పదుగా తెచ్చేస్తాను వెళ్ళి.
సరే.
అదిగా ఆ టిన్ను అంతా బరకం మీద ఎట్టగలవా?
పోద్దిగా అందులో వెళ్ళు, వెళ్ళొచ్చా.
సరే అయితే గొప్ప నీళ్ళ నూనె తెచ్చేస్తా నాకు. తినండి, ఇద్దరు తినండి అమ్మా.
నీకు ఇది కూడా నీకు.
మరి అక్కడికి తినండి అమ్మా.
రెండు నాకు. చట్నీ తినకూడదు, చట్నీ తినకూడదు.
ఏమో చట్నీ తినొచ్చు కీడు,
ఏం చట్నీ అది?
తినకూడదు.
వేరుశనగ చట్నీ
వేరుశనగ చట్నీ తినకూడదు,
తినకూడదా? మరి ఎలాగా
అమ్మా ఏ శనగలు తినొచ్చుగా?
అల్లం చట్నీ తినాలి.
తినకూడదా? అయితే మరి ఇడ్లీలో కాడికి ఏదైనా కొద్దిగా అంత కారపొడి ఏదో ఒకటి ఓ పంచదార అయిపోయి, పంచదార కన్నా కారపొడి అయితే ఇంకా బేగ మాంతాయి అనుకుంటే ఏమైనా ఉంటే
పంచదార వేస్తా. కారపొడి ఉందానా?
కనపడలేడు డాడీ.
కారపొడి ఉందానా?
కారపొడి. సరే నేను వెళ్ళి నూనె డబ్బా పట్టుకొస్తాను. ఏంటి ఏంటే
పదికి రెండేనా?
ఇరవై రూపాయలు అయ్యి పది రూపాయలకు రెండు ఇడ్లీయా? నైట్ అయితే రెండు ఇడ్లీయా, పగలైతేనే మూడు ఇడ్లీ. ఇడ్లీ ఎవరో ఏత్తలేదు.
సరే.
అది
ఓయ్
ఆగే బాబు వస్తున్నాను. అటునాడు
చింపేనా?
ఆగు సార్ ఆగు. ఇది ఏదన్నా ఉంటుంది ఇది ఒకసారి ఆగు చెప్తాను. అలా తిప్పేకి మరకలాడిపోద్ది కింద.
పదిహేను కేజీలు.
చెప్పు, పెట్టగలదు అక్కడ. అక్కడ అందాక కండవా వేసుకో. ఆనవాయి కోసాక మళ్ళీ నేను వెళ్ళిపోతాను, కండవ ఇచ్చేది అన్నాడు. కండవా ఏమి వేసుకోకుండా వస్తావా?
బయట ఉంది కదని వస్తున్నాను.
ఇందా ఇక్కడ ఉన్నాక లైట్లు వేద్దాంరా. ఇందా అలాగరా మూలకురా.
ఎక్కడ ఉంది?
ఇదేంటి ఈ మూల మీద కోసేసాను అంటాను నేను.
ఉంటా.
మొన్న కోసింది కాయ అదిగో సరిపోద్ది నీకు కాయ. దాని పక్కన ఇంకో చిన్న పిండి ఉంది, అది సరిపోద్ది అని చెప్పాను కదా. నీ మతి మరుపు నాకు వస్తుందే బాబు.
నాకు పట్టుకోవడం లేదు, నీకేముంది?
ఏమో నాకేనంటావా? రోజు ఈ వీడియోలో మాట్లాడి మాట్లాడి ఒక్కోసారి ఏదైనా చెప్పాలన్నా మర్చిపోతున్నాను.
ఇంటికి రావకాయ అసలు
అది ఎంత లావుందా అదే, అది లావుకాయ, అంతకన్నా చిన్న కాయ ఇంకా వగరగా ఉంటుంది ఇంకా. ఇది ఎలా చూపించావు సారే?
వస్తున్నానుగా, బయటకు రానియదే.
ఇదా వెలుగులోకి రావు సారి, ఇక్కడ వెలుగులోకి రా. ఇది అప్పట్లో ఆవుకాయ, ఇది ఇంతకన్నా చిన్నకాయ తింటారు ఇంకా వగరగా ఉంటాక చక్కగా సరిపోద్ది. అన్నా అండి పట్టుకో ఆదిత్య, ఎటు చూడు
హాయ్.
అన్నా అండి. నేను ఈ చుట్టూరు చూపించి ఆదిత్య నువ్వు వెళ్ళరా ఆదిత్య, నువ్వు వెళ్ళిపో కిందకి సత్యవతి. ఇంకా ఇటా ఆదిత్య, చిగురు వస్తుంది ఇది. ఇందా ఒరే సొరకాయ ఒకటి కాస్తుందిరా సత్యవతి. టమాటాలు ఉన్నట్టు ఉన్నాయి ఈ గోళికాయ టమాటాలు కోసుకెళ్ళిపోయావా? ఇందారా సొరకాయ ఒకటి కాస్తుందా ఈ మధ్యకాలంలో కాయనే సొ సొరపోదు, మళ్ళీ ఇప్పుడు కాయ దిగినట్టుంది. సొరకాయ ఒకటి కాస్తుంది.
ఒక్కాయ ఉంది, నడిచి నడిచి ఆదిత్య.
రెండు ఉంది.
తెల్ల రమ్మే కోసుకో. ఇదొక కాయ. ఒరే ఉన్నాయిరా రెండు మూడు కాయలు ఆదిత్య. కొయ్యి ఆ కింద కాయ కొయ్యి. ఉన్నాయిరో, మనం లేవనుకున్నాం. పట్టుకోలేక చూడు, ఇంకేమైనా కాపాడుతున్నాయా నీకు?
పచ్చి.
ఏమో ఇదిగో టమాటాలు ఏమో కానీ ఆనపకాయలు. ఇది సన్ సైడ్ మీద పాకింది కదా పాదు, ఆ సన్ సైడ్ ఉందా? ఆ సన్ సైడ్లోనే పద్నాలుగు కాయలు పదిహేను కాయలు ఉన్నాయి. అవి తయారైన తర్వాత కోసి అప్పుడు చూపిద్దాం వీడియోలో. ఉందా వచ్చి నడిచి దొండపాద అంటే ఈ మయాన పండిపోతుంది, అసలు పాకుతలేదు.
కాయలు కాస్తుంది.
నడు ఆదిత్య స్కూల్కి వెళ్ళిపోండి అమ్మా. ఇందా కణవాయిదే సత్యవతి.
బయట పిల్లలు బయట.
ఎందుకు బాత్రూమ్కి వెళ్తావా? నీళ్ళు ఏ లైట్? అదే అంటారా బాత్రూంలో లైట్ అందుకమ్మా. దా అన్నం తక్కువ పెట్టవా? ఓ ఎగదా కట్టి తినలేకపోతున్నావు. టిఫిన్ తింటున్నాం కదా అక్కడ. ఎక్కువ తిన్నా పొట్ట వచ్చేస్తుందా బాబు.
తగ్గించేయాలి.
ఎంత పని చేసినా సరే పొట్ట తగ్గుతులే, అందుకని అన్న అన్నం తగ్గించేస్తున్నా.
వెళ్ళిపోవాలి. మొక్కజొన్న చేని చూస్తా చూస్తా పెరిగిపోయింది. నేను ఇదే దారికి వెళ్ళేటప్పుడు మొక్కజొన్న చేను కూతంత ఉంది. ఇప్పుడు చూడండి నా ఎత్తు అయిపోయింది. రోజులు ఎంతలో వస్తాయి, చిటిక్కిన వచ్చేస్తాయి రోజులు. అందుకని మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు అస్సలు వాయిదా వేయకూడదు. రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకుంటున్నాం, రోజులు చూస్తే చిటిక్కిన వచ్చేస్తాయి. అందుకనే మనం ఏ రోజైతే పని చేయాలనుకుంటున్నామో ఆ పని ఆ రోజునే చేసేసుకోవాలి. పెండింగ్ అన్నది అసలు పెట్టుకోకూడదు. ఏ రోజు పనులు ఆ రోజే చేసేసుకోవాలి.